సన్మానం ఇచ్చేసినందుకు దొడ్ల దుర్గా ప్రసాదరావు గారు కూడా మా హృదయపూర్వక వందనాలు. సన్మానం ఇచ్చేసినందుకు గంటా విజయ్ కుమార్ గారికి మా హృదయపూర్వక వందనాలు జనసేన పార్టీ ద్వారా. దొడ్ల దుర్గా ప్రసాదరావు గారికి.
పేరు గంటా విజయ్ కుమార్, మాది ఉప్పాడ గ్రామం. అలాగే ఇక్కడ కొత్తపల్లి మండలంలో చిరస్థాయిగా మేము నిలిచిపోవడానికి ఘన ఘనకార్యం చేసిన దుర్గాప్రసాద్ దొడ్డు దుర్గాప్రసాద్ గారికి ఐదు వందలు మించి ప్రతి ఒక్కరూ పైన చేయాలని చెప్పేసి నేను ఘన సన్మానం చేద్దాం అనుకున్నాను. అందుకని ఒక ఆరుగురు ఇక్కడ మా ఉప్పాడ కొత్తపల్లి మండలంలో ఏర్పడి ఏర్పడి ఐదు వందల మందికి పైచిలుకగా ఐదు వందల సన్మానం పైన చేయాలనుకుని అనుకున్న వాళ్ళకి నేను సన్మానం చేద్దాం అనుకున్నాను. అలాగే నేను పిలిచిన వెంటనే దుర్గాప్రసాద్ గారు వచ్చి నేను సన్మానం చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో సన్మానాలు ఇంకా చేసుకోవాలని చిన్న వయసులో ఆ కుర్రాడు ఎంతో తాపత్రపడుతున్నాడు తాపత్రపడ్డాడు. అలాగనే సన్మానం చేస్తున్నాను. ఇంకా నేను చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాను ఉప్పాడ గ్రామంలో ఆర్థిక సాయము. అలాగే ప్రజలందరూ నాకు అండగా ఉండి ముందు ఉంచి ఏంటి కష్టాలు నష్టాల్లో మనం బాధల్లో ఉన్న వాళ్ళకి చిన్న చిన్న సహాయాలు చేస్తున్నాను. ఉప్పాడ గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంకి నన్ను రమ్మని చెప్పారు. నేను కూడా ఈ ఈ గనక ఈ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు ఇచ్చిన అవకాశం మీడియా సోదరులందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు దుర్గాప్రసాద్, నాది ఉప్పాడ గ్రామం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించిన జనసేన క్రియాశీల సభ్యత నమోదు కార్యక్రమాన్ని దశల వారీగా చేసుకుంటూ వచ్చాము. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వచ్చేసరికి నాలుగవ దశ ప్రారంభమైంది. అయితే ఈ దశ ఈ సభ్యత నమోదు కార్యక్రమంలో ఈ సంవత్సరం ఐదు వందల సభ్యతలు నమోదు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఉప్పాడ కొత్తపల్లి మండలంలో ఉప్పాడ గ్రామంలో గంట విజయకుమారి గారు ఆయన ద్వారాగా చిన్న సితుకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో భాగంగానే నేను అనగా దుర్గాప్రసాద్ అనే నేను ఉప్పాడ కొత్తపల్లి మండలంలో ఐదు వందల ఎనభై సభ్యత్వాలు నమోదు చేయించిన కారణంగా మండలంలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నానని చెప్పేసి ఇవాళ నాకు ఇక సన్మాన కార్యక్రమం చేయించి ఈరోజు ఇంత ఘనంగా ప్లాన్ చేశారు. ఇది విజయ్ కుమార్ గారు మాట్లాడుతూ ఆయన ఏం చెప్తున్నారంటే, ఇప్పుడే మీరు ఇన్ని సభ్యత్వాలు చేయించారు కాబట్టి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్తాయి కనుక రానున్న రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేయడానికి ముందుకు వెళ్తారని ప్రోత్సహించడానికి చేస్తామని చెప్పేసి ఆయన కూడా తెలియపరిచారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.